హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాపై ప్రభుత్వ కీలక ప్రకటన, ఆ రైతులకే ఈ స్కీమ్ డబ్బులు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు ముఖ్యమైన అలర్ట్ ఏంటనేది అనుకుంటున్నారా? అయితే రైతు భరోసా స్కీమ్పై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ పథకంపై పెద్ద చర్చనే నడుస్తుంది. అయితే ఇంకా సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదని, ఎవరికి ఈ స్కీమ్ను వర్తింపజేయాలనేది అంశంపై కొలిక్కి రావడం లేదు. అయితే ఇప్పుడు ఈ అంశంపై ఒక క్లారిటీ వచ్చినట్లు తెలుస్తుంది. ప్రభుత్వం ఎవరెవరికి ఈ స్కీమ్ను వర్తింపజేయాలో ఒక నిర్ణయం వచ్చినట్లు నివేదిక పేర్కొంటున్నారు. అయితే రైతుల అభిప్రాయం మేరకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకు తీసుకొచ్చింది తెలుస్తుంది. ఇంతకీ అన్నదాతలకు ఆ అభిప్రాయం తెలియజేసే అంశమేందో చూద్దాం. తెలంగాణ రైతులకు రైతు భరోసా స్కీమ్ విధి విధానాలు తయారీ కోసం రైతు నుంచి వ్యవసాయ శాఖ సలహా సూచనలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు సుమారు ముప్పై ఒక్క వేల మంది రైతుల ఈ స్కీమ్పై తమ అభిప్రాయాలను తెలియజేశారు. అందులో మెజారిటీ రైతులు ఎకరానికి ఐదు ఎకరాలు కటాఫ్ పెట్టి రైతు భరోసా స్కీమ్ను అమలు చేయాలని కోరినట్లు ప్రభుత్వ వర్గాలు ప్రచారం జరుగుతుంది. అంటే ప్రభుత్వం కూడా ఇదే దారిలో వెళితే రైతే అంటే రైతులకు అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకునే ఐదు ఎకరాల కటాఫ్ ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. అయితే దీనివల్ల దీని అయితే దీనివల్ల ఎలాంటి కండిషన్లు పెట్టాలనే అంశంపై త్వరలో జరగనున్న రాష్ట్ర బడ్జెట్ సమావేశంలో చర్చ పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. కాగా ఐదు ఎకరాల పరిగణనలో తీసుకుంటే మాత్రం కొంతమంది రైతులకు ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. కానీ మెజార్టీ రైతులకు మాత్రం ఈ స్కీమ్ వర్తిస్తుంది. కానీ మరో వాదన కూడా ఉంది. పీఎం కిసాన్, ఏపీలో రైతు భరోసా వంటి పథకాలు మాదిరిగానే తెలంగాణలో కూడా రైతు భరోసా స్కీమ్ను అమలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం అవుతున్నాయి. పీఎం కిసాన్ స్కీమ్ను చూస్తే ఎకరంలో పని చేయలేకుండా రైతులకు ఏటా ఆరు వేలు వస్తాయి. ఈ డబ్బులు మూడు విడతల్లో కంటే రెండు వేల చొప్పున అన్నదాతల బ్యాంక్ ఖాతాలో జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులు వచ్చాయి. అలాగే మిగి ఏపీ రైతులు రైతు భరోసా స్కీమ్ వస్తే ఈ స్కీమ్ కింద జగన్ ప్రభుత్వం ఇది వరకు రైతులకు పదమూడు వేలు అందించింది. రైతులకు ఉన్న పొలంలో సంబంధం లేకుండా అర్హత కలిగిన రైతులందరికీ డబ్బులు అందిస్తూ వచ్చింది. ఒకే మొత్తంలో రైతులకు ఈ డబ్బు అందే విధంగా కానీ కాంగ్రెస్ ఎకరానికి పదిహేను వేలు అందిస్తానని ఎన్నికల హామీలో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.